dhanush, kriti sanon హీరో హీరోయిన్లుగా నటించిన హిందీ సినిమా tere ishq mein. anand l rai దర్శకత్వం వహించిన ఈ సినిమాని Colour Yellow Productions, T Series Films సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. తెలుగులో అమరకావ్యం పేరుతో రిలీజ్ చేశారు. గతేడాది నవంబర్ 28న థియేటర్స్లలో రిలీజ్ అయి ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఇప్పుడు ఓటీటీలో అలరించడానికి రెడీ అయింది. అయితే ఈ సినిమాకి కొత్త చిక్కులు ఎదురయ్యాయి. 2013లో dhanush డైరెక్టర్ anand l rai కాంబోలో raanjhanaa అనే సినిమా తెరకెక్కిన సంగతి తెలిసింది. eros international సంస్థ ఈ సినిమాని నిర్మించింది. ఈ సినిమాకి స్పిరిచువల్ సీక్వెల్ గా tere ishq mein రూపొందిందని ప్రచారం చేయబడింది. దీనిపై ఈరోస్ టీం తాజాగా బాంబే హైకోర్టులో పిటిషన్ వేశారు. తాము నిర్మించిన రాంఝనాకు సీక్వెల్ గా tere ishq mein తెరకెక్కించినట్లు ప్రచారం చేశారని, దానికి తమ పర్మిషన్ తీసుకోలేదని ఆరోపించారు. కలర్ ఎలో సంస్థ డైరెక్టర్ anand l rai copyright చట్టాన్ని ఉల్లంఘించారని, తమ ప్రతిష్టను దెబ్బతీశారని, అందుకుగాను 84 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇప్పించాలంటూ పిటిషన్లో పేర్కొన్నారు. రాంఝనాలోని కొన్ని పాత్రలు తేరే ఇష్క్ మేలో ఉన్నాయని కోర్టుకు వివరించారు. eros international సంస్థ గత ఏడాది చివర్లో అఖండ 2 సినిమా విడుదలను అడ్డుకున్న సంగతి తెలిసింది. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమాని డిసెంబర్ 5న రిలీజ్ చేయాలని ప్లాన్ చేయగా, 14 రీల్స్ ప్లస్ నిర్మాతలు తమకు పాత బకాయిలు చెల్లించాలని, అప్పటి వరకు విడుదలను ఆపాలంటూ మద్రాస్ హైకోర్టులో కేసు వేశారు. దాంతో చివరి నిమిషంలో సినిమాని పోస్ట్ పోన్ చేసి డిసెంబర్ 12న ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు tere ishq mein సినిమాని netflix ఓటీటీలో జనవరి 23న స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రకటించారు. సరిగ్గా 5 రోజుల ముందు ఈ మూవీ మేకర్స్ పై ఈరోస్ కోర్టుకు వెళ్ళింది. దీనిపై dhanush, చిత్ర నిర్మాతలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక raanjhanaa సినిమాని గతేడాది రీ రిలీజ్ చేసిన సంగతి తెలిసింది. విషాదాంత క్లైమాక్స్ ని మార్చేసి ఏఐలో హీరో హీరోయిన్లు dhanush, సోనం కపూర్ కలిసిపోయినట్లుగా చూపించారు. క్లైమాక్స్ ని మార్పు చేసి సినిమా ఆత్మనే దెబ్బతీశారంటూ ఈరోస్ పై dhanush, anand l rai అసహనం వ్యక్తం చేశారు. అయితే తాము dhanush టీమ్ ని సంప్రదించామని, రీ రిలీజ్ కి ముందు వారు ఎలాంటి అభ్యంతరం తెలపలేదంటూ ఈరోస్ చెప్పడం విశేషం.